హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇంకా ఫ్రైడే కదా, మంచిగా ఇంటి ముందు అంతా కూడాను నీట్గా కల్లాపి చల్లేసి, అంటే నార్మల్గా వాటర్తో చల్లానులేండి, కొంచెం తేమ ఉంది కదా వర్షాలు పడి, అందుకోసం అని చెప్పేసి ఇంకా జస్ట్ నీళ్ళు చల్లి ముగ్గు పెట్టాను. తర్వాత తులసి కోట దగ్గర, అలాగే ఇంక ఈ చిన్న గేట్ దగ్గర ఇక్కడంతా కూడా వాటర్ వేసి కడిగేసి నీట్గా ముగ్గులు పెట్టేసుకొని, ఇంకా శుక్రవారం కదండి, ఎర్రమన్ను పెట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టి తులసి చెట్టు దగ్గర అంతా కూడా నీట్గా అరేంజ్ చేసుకున్నా. దేనికంటే కార్తీక మాసం కదా, సో చక్కగా మనం దీపారాధనలు చేస్తూ ఉంటాం డైలీ కూడా. ఇంకా శుక్రవారం అంటేనే కొంచెం స్పెషల్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే అష్టలక్ష్మి ముగ్గులాగా వేసేసుకొని ఇంక ఇట్లాగా డెకరేషన్ చేసుకున్నా. ఇంకా సాయంత్రం దీపారాధన అవి చేసుకోవాలి. ఇంకా బయట ముగ్గులన్నీ పెట్టేసుకొని కిచెన్లోకి అయితే వచ్చాను. సో కిచెన్లోకి రాగానే ఇక్కడ వచ్చేసరికి నేను రీసెంట్గానే కొంచెము వెన్నవి అంటే మీగడంతా తోడు పెడుతున్నాను అనమాట, నెయ్యి కోసం అని చెప్పేసి. చూడాలి నేను ఎందుకు ఇన్ని రోజులు కూడా ఇలా చేయలేదంటే, పాలనేది తీసుకొచ్చినప్పుడు మాకు మీగడ తినాలంటే చాలా ఇష్టం అనమాట, మా వారికి కానీ నాకు కానీ. సో అలాగా పాలు కాంచుకున్నప్పుడు ఆ మీగడ కూడా వేసుకొని తినేసేవాళ్ళము. ఇంకా దాని తర్వాత అయితే రీసెంట్ టైమ్స్లో నేను ఫేస్ ప్యాక్ అవి వేసుకుంటున్నాను కదా ఈ పాల మీగడతోటి. అప్పుడు చాలామంది కామెంట్స్ పెట్టారనమాట, ఫేస్కి అప్లై చేసుకునే బదులు నెయ్యి రెడీ చేసుకోండి, నెయ్యి కాస్ట్ కూడా ఎక్కువ కదా అని చెప్పేసి. నిజమే అండి, మీరు చెప్పింది నా మంచి కోసమే. కాకపోతే నాకేంటంటే ప్రాబ్లం ఇవి చేయడానికి. సో ఇలాగే ఇంతకు ముందు ఒక 2-3 ఇయర్స్ ముందు అనుకుంటా ఇట్లా పాలు తీసుకొచ్చినప్పుడు ఇట్లా మీగడంతా కూడా తీసి నేను ఒక బౌల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని. సో అది ఏమైందంటే ఒకసారి రెండు సార్లకే, అంటే ఒక 2-3 రోజులు పెట్టిన తర్వాత బూజు పట్టినట్లు అయిపోయింది. సో అందుకోసం అని చెప్పి అనవసరంగా వేస్ట్ అయిపోతుంది కదా, మనం ఇట్లా మనకి ఎలాగూ ఇవి రావడం లేదు, ఎలా స్టోర్ చేయాలి, అలాగే నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నాకు పెద్దగా ఐడియా లేదనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి నేనైతే లైట్ తీసుకున్నా. కాకపోతే ఇంకా ఇప్పుడే నేను రీసెంట్గా చాలా వీడియోస్ చూస్తూ ఉన్నాను. సో ఇట్లా అందరూ కూడా గీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు, ఇంకా మనం కూడా ట్రై చేద్దాం ఈసారి అనిపించి నేను ఇంకా పాలనేది ఇట్లా రోజు కూడా తీసుకొస్తూ ఉంటారు, డైలీ హాఫ్ లీటర్ అనమాట. సో 1 లీటర్ తీసుకొస్తే 2 రోజులు, హాఫ్ లీటర్ తీసుకొస్తే ఒక రోజుకి మాకు సరిపోతాయి. అంటే నైట్ నైట్ పిల్లలకి కాంచిస్తూ ఉంటాను. ఇంకా మధ్య మధ్యలో నేను కాఫీ అట్లా తాగుతూ ఉంటాను, మా వారికి కాఫీ పెట్టిస్తూ ఉంటా. ఒక్కొక్కసారి నైట్ టైంలో మా వారు కూడా పాలు అనేది తాగుతూ ఉంటారనమాట. సో అందుకోసం అని చెప్పేసి హాఫ్ లీటర్ పాలు మాకు 1 డేకి సరిపోతాయి. ఇంక ఇట్లా తీసుకొచ్చినప్పుడు నేను ఇంకా డైలీ కూడా 1 లీటర్ తీసుకొచ్చేయమని చెప్పాను, 2 డేస్కి వస్తాయి. అండ్ మెయిన్గా ఇట్లా కాంచుతూ ఉన్నామంటే ఆ మీగడ అనేది వస్తుంది కదా, సో ఆ మీగడని తీసి ఇట్లా స్టోర్ చేసుకుని గీ ప్రిపేర్ చేసుకుందామని చెప్పాను అనమాట. సరే ఈసారి ట్రై చేద్దాం, ఒకవేళ మంచిగా వచ్చిందంటే ఇంకా అలానే కంటిన్యూ చేద్దాం, లేదనుకుంటే ఇంకా డ్రాప్ చేసేద్దాం అనేసి అనుకుంటూ ఉన్నా.
అండ్ మీకు ఏవైనా టిప్స్ తెలిస్తే నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అంటే ఇట్లా మీగడంతా తోడు పక్కన పెట్టుకుంటాం కదా, అది బూజు పట్టకుండా ఎలా స్టోర్ చేసుకోవాలి, అండ్ దాంతోపాటు మనము మీగడ అనేది ఇలా తీసేటప్పుడు ఇంకేమైనా మీకు టిప్స్ ఉంటే కూడా నాకు షేర్ చేసుకోండి, నేను ట్రై చేస్తాను ఈసారి, ఓకేనా. ఇంకా మంచిగా మీగడంతా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దాని తర్వాత అయితే కాఫీ కలుపుకొని కూడా తాగేశాను. ఇంకా మీగడ కూడాను నేను ఒక 3 డేస్ నుంచి అయితే స్టార్ట్ చేశాను అనమాట. నాకు పర్లేదు, కొంచెం ఎక్కువగానే వస్తుంది. సో చూద్దాం, ఒక నెల రోజులు తీద్దాం, నెల రోజులకి ఎంత అవుతుందో చూసి దాని తర్వాత ఎలా ప్రిపేర్ చేయాలని మళ్ళీ మిమ్మల్ని అడుగుతాను. నాకు ప్రాసెస్ కూడా కామెంట్స్లో షేర్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేద్దాం, ఎలా వస్తుందో, సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందో చూద్దాము. ఇంకా దాని తర్వాత నేను కూడా స్నానం చేసేసుకొని పూజ గదంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఈరోజు శుక్రవారం కదా, మరి దీపాలన్నీ కూడా తోముకున్నారు పర్లేదని అంటారేమో. సో శుక్రవారం అయినా కూడా నాకేంటంటే కొంచెం మాసిపోయినట్లు ఉన్నాయన్నమాట. ఈ దీపాలు వెలిగిస్తున్నాం కదా డైలీ కూడా కొంచెం బ్లాక్ అయిపోయినట్టు అనిపించాయి. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా రేపు వేరే ఏకాదశి ఉంది, అంటే సాటర్డే రోజు ఏకాదశి ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా ఈరోజు అన్నీ కూడా శుభ్రం చేసుకున్నా. మళ్ళీ రేపు కొంచెం ఎర్లీగా నేను గుడికి వెళ్ళాలన్నమాట, అందుకోసం అని చెప్పేసి ఈరోజే ఈ పనులన్నీ కూడా చేసేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా పూజ రూమ్ క్లీన్ అయిపోయింది, దీపాలన్నిటికీ కూడా తోమేసి కడిగేసి మంచిగా బొట్లు పెట్టేసి తీసుకెళ్ళి పూజ గదిలో రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత అయితే నేను ఇంక ఇక్కడ పాట్లో వాటర్ వేసేసి ఇంక ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా వేస్తూ ఉన్నా. ఇంకా ఇల్లంతా కూడా నీట్గా శుభ్రం చేసేసాను. తర్వాత తడిగుడ్డ పెట్టేశాను. ఇంకా పనులన్నీ అయిపోయాయి. పూజ గది కూడా క్లీన్ అయిపోయింది. గడపలకు కూడా చక్కగా పసుపు కుంకుమ కూడా పెట్టేసుకొని అలంకరించేసుకున్నాను. ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి కొంచెం నాకెందుకో ఈ శారీ కట్టుకోవాలనిపించింది. ఈ శారీ ఏంటంటే కొంచెం మనకి బార్డర్ అంతా మెరూన్ కలర్లో వచ్చింది కాబట్టి ఇట్లా ఫ్రైడే టైంలో అట్లా కట్టుకున్నామంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అంటే ఒక పట్టు చీర కట్టుకున్న ఫీల్ వస్తుంది నాకు. అందుకోసం అని చెప్పి ఈ శారీని కట్టుకున్నా. నాకు చాలా ఇష్టమైన శారీ ఇది. నా బర్త్డేకి కొనిచ్చారనమాట మా వారు. ఇంకా ఇట్లా ఈ విధంగా అయితే పువ్వులు వేసేసి డెకరేషన్ చేసేసుకున్నాను. ఇంకా బయట పండ్లు గుమ్మాలకి పువ్వులు పెట్టడము, తర్వాత తోరణాలకు పువ్వులు పెట్టడము, ఇంక ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ గదిలోకి వచ్చాను. పూజ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, మంచిగా జడ వేసుకొని పూజ చేస్తానులేండి, గుడ్డ కట్టుకొని కాకుండా. సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి కడ్డీలు, కర్పూరము, కొబ్బరికాయ ఇవన్నీ సెట్ చేసుకున్నాను. కలశం పెట్టేశాను, తాంబూలం అంతా కూడా రెడీ చేసి పెట్టాను. ఇంకా దీపాలు వెలిగించుకోవాలి. సో ఇంకా చూసారు కదా, ఈ విధంగా అయితే మంచిగా చామంతి పువ్వులు, రోజా పువ్వులతో అయితే నేను పటాలకంతా అలంకరించేసుకున్నా. సో నేను కూడా వెళ్ళేసి మంచిగా జడ వేసుకొని వచ్చానండి. సో చాలామంది నాకు ఎన్నో రోజులుగా చెప్తున్నారు కదా, చక్కగా జడ వేసుకొని పువ్వులు పెట్టుకొని పూజ చేయండి అని చెప్పేసి. సో అందుకే ఇంకా వెళ్ళేసి చక్కగా డ్రై అయిపోయింది బాగా హెయిర్ కూడా. సో ఇంకా డ్రై అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా నేను జడ వేసుకొని వచ్చి ఇంక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేశాను. పువ్వులు అయితే నేను మల్లె పువ్వులు తెప్పించుకునేదాన్ని, బట్ ఆ రోజు మర్చిపోయాను అనమాట ఇంట్లో పనుల్లో పడిపోయి. ఇంకా మా వారు కూడా నేను చెప్తే తీసుకొస్తారు, ఆయనకి పెద్దగా గుర్తుండవు అండ్ అంత ఆలోచన ఉండదు. మనం చెప్పామంటే ఖచ్చితంగా తీసుకొచ్చి ఇస్తారు, లేదనకుండా. బట్ ఇంక ఈరోజు మర్చిపోయాను నేనే పనుల్లో పడి, అందుకోసం అని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను ఒక చామంతి పువ్వు, ఒక రోజా పువ్వు అయితే పెట్టుకున్నాను. ఇంకా మంచిగా పూజ అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఈ కార్తీక మాసం నెల పెట్టినప్పటి నుంచి కూడా అసలు నేను ఎంత మంచిగా పూజలు చేసుకుంటున్నానంటే చాలా బాగా అనిపిస్తుంది. అసలు నాకు అడ్డొస్తుందేమో, నేను పూజలు చేస్తానో చేయనో అని అనుకున్నా. బట్ ప్రస్తుతానికైతే మాకు ఏ ఇబ్బంది లేకుండా పూజ అయితే డైలీ కూడా చేసుకుంటూ ఉన్నాము. అలాగే సాయంత్రం పూజ చేసుకుంటున్నా, దీపారాధన చేసుకొని తులసికోట దగ్గర ఉసిరి దీపాలు వెలిగించుకోవడం, ఇంకా గడపల దగ్గర దీపాలు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా చేసుకుంటున్నా. అస్సలు నేను ఊహించలేదన్నమాట ఈ కార్తీక మాసంలో ఇంత మంచిగా పూజలు చేసుకుంటానని. ఇంకా ఈ మాసం పోయేదాకా అంటే ఈ కార్తీక మాసం నెలంతా కూడా నాకు తెలిసి మీకు పూజ వీడియోసే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మన ఛానల్లో. సో అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత మంచిగా చేసుకుంటాననేసి. మరీ బోర్ కొట్టేస్తుందని చెప్పేసి ఒక్కొక్క రోజు స్కిప్ చేసేస్తున్నాను, కానీ పూజ చేసే వీడియోస్ పెట్టడము నార్మల్ వ్లాగ్ అయితే పెడుతున్నాను. కానీ పూజ చేసేటప్పుడు మాత్రం నేను పెద్ద పెద్దగా వీడియోస్ ఏం షూట్ చేసుకోలేదు. అప్పుడప్పుడు ఇట్లా స్పెషల్గా ఫ్రైడే టైంలో, తర్వాత కార్తీక సోమవారాలు ఇలాంటప్పుడే నేను షూట్ చేస్తూ ఉన్నాను. కానీ ఇంకా డైలీ కూడా చేయట్లేదు అనమాట. మరీ మీకు బోర్ కొట్టేస్తుంది డివోషనల్ వీడియోస్ అంటేని. బట్ మన ఛానల్లో చాలామంది నేను చేసే పూజ వీడియోస్ని ఇష్టపడతారనమాట. అట్లీస్ట్ వాళ్ళైనా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా ఇట్లా పూజ వీడియోస్ నచ్చే వాళ్ళని చెప్పేసి నేను ఇంకా ఇవన్నీ కూడా పెడుతూ ఉన్నాను అనమాట. ఎంత మంచిగా పూజ అయితే జరిగిందంటే చూడండి, చాలా అంటే చాలా సంతోషంగా నేను అనుకున్న విధంగానే పూజలు అయితే చేసుకుంటూ ఉన్నానన్నమాట. అసలు నాకైతే మా పూజ గది చాలా ఇష్టం అండి. ఉన్నంత వరకు నేను నీట్గా పెట్టుకుంటాను అండ్ ఉన్నంతలోనే నేను చక్కగా పూజ చేసుకుంటా. మెయిన్గా పువ్వులు మాత్రం అస్సలు ఎంత రేటు ఉన్నా కూడా మేము తెచ్చుకుంటామన్నమాట. ఖచ్చితంగా రేట్ ఎక్కువ ఉన్నాయి కదా అని మాత్రం అస్సలు ఆపము. ఎంత కాస్ట్ ఉన్నా దేవుడికి మాత్రం పువ్వులు మా వారైనా అంతే, నేనైనా అంతే, అస్సలు ఇంకా మామూలు వాటిలో అన్నా తినే విషయంలోనే పొదుపు చేసేస్తామేమో కానీ దేవుడికి పెట్టే పువ్వుల్లో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వమన్నమాట. అంత మంచిగా అంటే అలంకరించుకుంటాను నేను, డెకరేషన్ అని చెప్పేసి వస్తుంది. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఇంకా నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, వంట చేసుకుంటూ అలా ఉండిపోయాను. ఇంకా దాని తర్వాత అయితే మా వారు ఈవినింగ్ అయితే కొన్ని సరుకులు తీసుకొని వచ్చారు. సో ఇంట్లో కొన్ని అయిపోయాయని చెప్పి లిస్ట్ పెట్టాను అనమాట. ఇంకా అవన్నీ కూడా తీసుకొని వచ్చారు కావాల్సినవి. ఇంకా వాటిని అన్నిటిని కూడా సర్ది పెడుతూ ఉన్నా. ఇంక ఇవన్నీ కూడా ఎత్తి పెట్టేసి ఒకసారి ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, సాయంత్రం అట్లా కొంచెం ఇంట్లో బయట చెత్త చేసుకొని ఇంకా నేను కూడా మొహం కడుక్కొని వచ్చి దీపం అయితే పెట్టేసుకుంటాను అనమాట. గుమ్మాల దగ్గర, అలాగే పూజ గదిలో తులసికోట దగ్గర. ఇంకా నేను నిద్ర అయితే పోలేదండి. మామూలుగా పొద్దున సాయంత్రం స్నానం చేసి దీపాలు వెలిగించాలని కొంతమంది అంటూ ఉంటారు కదా, అలా ఏం లేదు. మనం శుద్ధంగా ఉన్నాం అంటే నీట్గా ఉన్నాము, బయట ఎక్కడా తిరగలేదు, ఇంట్లోనే ఉన్నాము, నిద్రపోలేదు, తర్వాత మంచం మీద కూర్చోవడం ఇలా ఏం చేయలేదు అనుకున్నప్పుడు స్నానం చేయాల్సిన అవసరం లేదనమాట. మనం నీట్గా ఉన్నప్పుడు ఫేస్ వాష్ చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని మనం దీపారాధన చేసుకోవచ్చు సాయంత్రం పూట. లేదు ఒకవేళ నిద్రపోయినా లేకపోతే ఇంకా ఏమంటారంటే వాష్రూమ్స్ వెళ్ళినా, బయట ఎక్కడైనా వెళ్ళేసి వచ్చినా అలాంటప్పుడు మాత్రం ఖచ్చితంగా స్నానం చేసుకొని దీపాలు వెలిగించుకుంటే మంచిది. తల స్నానమే చేయాల్సిన అవసరం లేదు, ఒళ్ళుకి పోసుకున్నా సరిపోతుంది. సో అదనమాట. మరి డైలీ తల స్నానాలన్నా లేకపోతే డైలీ ఈవినింగ్ స్నానం చేస్తే దీపాలు వెలిగించాలన్నా అది కుదరని పని. నేను మాత్రం ఒకవేళ నిద్రపోయినా లేక బయట ఎక్కడైనా టౌన్లోకి వెళ్ళేసి వచ్చినా ఇలాంటప్పుడు ఇంకా దీపాలు వెలిగించుకోవాలి అనుకున్నప్పుడు స్నానం చేసుకొని వెలిగిస్తాను. సో అదనమాట ఇంకా విషయం అయితే. ఇంకా నేను అయితే ఫస్ట్ ఈ గిన్నెలన్నీ కూడా కడిగి పెట్టిన, మధ్యాహ్నం చేసిన లంచ్వి ఇవన్నీ కూడా ఉంటే ఇంకా వాటన్నిటిని కూడా నీళ్ళు ఒడిగిపోయాయి. ఇవన్నీ తీసి ఇంకా వాటిని సర్దేసుకొని దాని తర్వాత అయితే ఇంకా చెత్తలు ఊడ్చుకొని దీపం అయితే పెట్టుకోవాలన్నమాట. దగ్గర దగ్గర పొద్దున్న నేను ఒక 4కో 4:30కో లేచాను. ఇంకా మీకు నేను కడిగి ముగ్గులంతా పెట్టేసిన తర్వాత వీడియో షూట్ చేశాను కాబట్టి మీకు ఎండొచ్చేది కూడా బాగా వెలుతురు వచ్చినది తెలుస్తుంది. బట్ నేను లేచింది అయితే ఒక 4:30కి అనుకుంటా, రోజు ఫ్రైడే కాబట్టి. ఇంకా అన్ని పనులు ఈ రోజే కదండి. సో నాకు పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఒక 9 అయిపోయిందిలేండి ఈరోజు. ఎందుకంటే దీపాలన్నీ క్లీన్ చేసుకున్నా, పటాలు తుడుచుకున్నా, ఇల్లు శుభ్రం చేసుకున్నా, ఇంకా అన్ని పనులు ఒకే రోజు పెట్టుకున్నాను కాబట్టి నాకు లేట్ అయిందనమాట. ఒక 9, 9:30కి పూజ చేసుకున్నాను. మామూలుగా ఈ కార్తీక మాసంలో అట్లీస్ట్ సోమవారాలైనా బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోవాలి అని అనుకొని తొలివారం అయితే బ్రహ్మముహూర్తంలోనే నేను 5:30, 6 లోపల పూజ అయితే చేసుకున్నాను. కానీ ఇంకా ఒక్కొక్కసారి పనులు ఎక్కువ ఉన్నప్పుడు, ఓపిక లేనప్పుడు, లేవడం లేట్ అయినప్పుడు మాత్రం ఇంకా ఒక 8 లోపల కానీ 9 లోపల కానీ కంప్లీట్ అయిపోతాయి. ఈరోజు శుక్రవారం కాబట్టి నేను చేశాను. మామూలు డేస్లో అయితే మా వారే తొందరగా 7 లోపల పూజ అనేది చేసేస్తూ ఉంటారు, నిత్య దీపారాధన అయితే. ఇంకా స్పెషల్గా కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు, తర్వాత శుక్రవారాలు, ఏకాదశులు ఇలాంటప్పుడు మాత్రం నేనే చేసుకుంటానని ముందుగానే చెప్పేస్తాను. ఇంక మా వారు కొంచెం లేట్గా లేస్తారనమాట. నేనైతే లేచి ఎర్లీ మార్నింగే చేసేసుకుంటూ ఉంటా. చాలా బాగా అనిపిస్తుంది. అండ్ నేను అనుకున్నంత వరకు చాలా వరకు నాకు అన్నీ కూడా జరుగుతున్నాయన్నమాట. నేనైతే ఏదైనా అనుకొని మనం ఒక గుడికెళ్ళి దీపం వెలిగించిన, అలాగే ఈ మాసంలో ఒక్క రోజైనా ఈ నెలలో మనం కార్తీక సోమవారాల్లో కానీ ఇలాంటప్పుడు 365 ఒత్తుల దీపం ఒక్కసారైనా మీరు టెంపుల్కి వెళ్ళి వెలిగించేసారండి, చాలా మంచిది. ఇట్లా ఈ నెలలో మనము ఒక 365 ఒత్తుల దీపం ఒక్క రోజైనా శివాలయంలోకి వెళ్ళి వెలిగించేసి వచ్చామంటే ఈ సంవత్సరం అంతా మనము ఒక రోజుకి ఒక ఒత్తి చొప్పున 365 ఒత్తులు 360 రోజుల కంటే సంవత్సరం రోజులకి వెలిగించినట్టు అనమాట. సో అట్లా చాలా పవిత్రమైన మాసం కదా ఇది. కాబట్టి ఒక్కసారైనా మీరు ఈ సోమవారాలు కూడా మనకి 4 వచ్చాయి అనుకుంటా, 4 5. కాబట్టి ఈ సోమవారాల టైంలో సాయంత్రం పూట స్నానం చేసుకొని ఇంట్లో శుభ్రం చేసుకొని ఇంట్లో దీపాలు వెలిగించేసుకొని దాని తర్వాత శివాలయంకి వెళ్ళేసి 365 ఒత్తులు దీపం వెలిగించుకొని వస్తే చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా తెలియకపోతే, ఒకవేళ వెళ్ళకపోతే ఇప్పటి వరకు వెళ్ళేసి రండి. అండ్ ఇంకా సాయంత్రం పూజ కూడా అయిపోయిందండి. తులసికోట దగ్గర కూడా మంచిగా పూజ అయితే చేసుకున్నాను.
Hi friends, అందరికీ హ్యాపీ ఫ్రైడే. సో పొద్దునుంచి మాట్లాడడానికి నాకు అసలు టైం లేదు, ఓపిక లేదు. మెయిన్గా పొద్దున్న లేచినప్పటి నుంచి ఇంట్లో పనులే అనమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతున్నా. ఇంకా టైం అయితే 7:15 అయ్యింది. పెద్దమ్మ ఇప్పుడే వచ్చి ట్యూషన్కి అయితే వెళ్ళిందనమాట, స్కూల్ నుండి వచ్చి. సో దాని తర్వాత అయితే ఇంకా చిన్నమ్మాయి కూడా ఈవెంట్ నుండి ఇప్పుడే వచ్చింది. ఇంకా వచ్చి డ్రెస్ చేంజ్ అంతా చేసుకుని జ్యువెలరీ అంతా ఆడ పడేసింది చూడండి. ఇంకా అవన్నీ సర్దాలి. ఇంక కాస్ట్యూమ్స్ అవి తీసుకొని వెళ్ళింది, ఇంకా అవన్నీ కూడా ఎత్తి పెట్టాలన్నమాట. సో తనైతే ఫేస్ వాష్ చేసుకున్నావమ్మా? సో అదనమాట. పొద్దున్న 4కి లేచింది, ప్రాక్టీస్కి వెళ్ళింది. అక్కడ నుంచి 10కి ఏమో ఇంటికి వచ్చింది. 11కి అంతా రెడీ అయ్యేసి మళ్ళీ 11కి ఈవెంట్కి వెళ్ళి ఇప్పుడు కరెక్ట్గా 7కి వచ్చిందనమాట ఈవెంట్ నుంచి. సో అది ఇంకా యాక్చువల్లీ పాపను రెడీ చేసేటప్పుడు వీడియో షూట్ చేద్దాం అనుకున్నా, కాకపోతే నాకు అంత టైం లేదనమాట. ఇంట్లో పనులు, ఇంట్లో క్లీనింగ్స్ పెట్టుకున్నా, దాని తర్వాత పాపని రెడీ చేయాలి, ఇవన్నీ ఉండేసరికి ఇంకా వీడియో తీయలేదనమాట. సో ఇది ఇంకా ఈరోజు అయితే బాగా వేసానన్న డ్యాన్స్. ఏమేమి సాంగ్స్కి వేసినావు?
రఘుకుల తిలక, నమో నమ సాంగ్, కృష్ణుడు సాంగ్, మళ్ళీ బాయ్స్ మెడ్లీ, ఇటుకో మీద ఇటుకో సాంగ్.
నేనా? సో మా అమ్మాయి హెయిర్ స్టైల్ చూపిద్దాం అనుకున్నా ఈరోజు మీకు క్లియర్గా, కానీ అది కూడా టైం లేదు నాకు చూపించడానికి. ఇంతకు ముందే అడిగారు కదా మీరు. సో ఫ్రంట్ అయితే ఇట్లా స్టెప్ జడ టైప్లో పాపడ తీసేసుకొని సైడ్ ఇటుపక్క ఇటుపక్క ఇలా వేసుకోవాలి. అండ్ దాని తర్వాత బ్యాక్ సైడ్ కూడా స్టెప్ జడ లాగా వేయాలన్నమాట. చాలా బాగుంటుంది ఈ హెయిర్ స్టైల్. నేను ఖచ్చితంగా మీకు ఒక షార్ట్ వీడియో ద్వారా ఇదైతే షేర్ చేస్తాను ఈసారి పిల్లలకి ఫ్రీ టైం దొరికినప్పుడు, ఓకేనా?
ఇంకా హెయిర్ స్టైల్ చూసారు కదండి, ఈసారి ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేయాలన్నమాట, అదే చెప్తూ ఉన్నా. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. ఇంకా హైప్ ఆప్షన్ కూడా ఇచ్చేసి ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. తొందరగా 70K subscribers reach అవ్వాలని చెప్పి. Thank you.